తెలుగు సినీ ప్రేమికులకు నెరవేరని ఆశగా మిగిలిపోయిన నటి ఈషా రెబ్బా మరోసారి సోషల్ మీడియాలో తన హాట్ లుక్తో ఫ్యాన్స్ను ఆకట్టుకుంది. తన కెరియర్ ప్రారంభంలో హీరోయిన్గా సినిమాలో నటించిన ఈషా తన అందంతో, అభినయంతో ప్రేక్షకులను మెప్పించింది. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నప్పటికీ వరుసగా వచ్చిన చిత్రాలు ఆశించిన స్థాయిలో విజయాలను అందుకోలేకపోయాయి. అయినా సరే ఈషా వెనకడుగు వేయలేదు. తొలితరంలో హీరోయిన్ పాత్రలకే పరిమితమైన ఈషా తర్వాత స్పెషల్ రోల్స్, సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్లతో తనకు తానే కొత్త స్థానం ఏర్పరచుకుంది. ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత సినిమాలో హీరోయిన్ సిస్టర్గా కనిపించిన ఈషా ఆ పాత్రలో తన నటనతో మెప్పించింది. దీంతో ఆమెకు మంచి గుర్తింపు లభించింది. అంతేకాదు, త్రీ రోజెస్ వంటి వెబ్ సిరీస్లో బోలెడు క్యారెక్టర్స్ చేస్తూ మరోవైపు తన వేర్ స్టైల్ నటనా నైపుణ్యాన్ని ప్రదర్శించింది. ప్రస్తుతం ఈషా తరుణ్ భాస్కర్ దర్శకత్వంలో ఒక సినిమాలో నటిస్తుండగా త్రీ రోజెస్ 2 వెబ్ సిరీస్లోనూ కనిపించనుంది. సినిమాలు భారీ హిట్స్ అందుకోకపోయినా సోషల్ మీడియా వేదికగా మాత్రం ఈషా రెగ్యులర్గా తన ఫ్యాన్స్ను కనెక్ట్ చేసుకుంటూ ఉంటోంది. ట్రెడిషనల్ చీరలోనూ, మోడర్న్ డ్రెస్లోనూ విభిన్నమైన లుక్స్తో సోషల్ మీడియాను హీటెక్కిస్తూ ఉంటుంది. తాజాగా ఈషా రెబ్బా రెడ్ కలర్ డ్రెస్లో ఒక ఫోటోషూట్ చేసింది. ఇందులో ఆమె రెడ్ హాట్ లుక్తో కనిపించగా అభిమానులను ఆశ్చర్యపరిచింది. ఆమె షేర్ చేసిన ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అందంలోనే కాకుండా తన స్టైల్ పూజాస్తో కూడా ఈషా మరింత ఆకర్షణీయంగా కనిపిస్తోంది. నెటిజన్లు ఆమె ఫోటోలపై రెస్పాన్స్ ఇస్తూ తెలుగు ముద్దుగుమ్మ అందానికి మతిపోయింది అంటూ కామెంట్లు చేస్తున్నారు. తన కెరియర్లో ఎత్తు పల్లాలు ఎదురైనా ఈషా రెబ్బా జోష్ తగ్గకుండా ముందుకు సాగుతోంది. ఫ్యాషన్, నటన రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ వెబ్, సినిమా ప్లాట్ఫామ్స్లో తనేంటో నిరూపించుకునేందుకు ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం నటిస్తున్న ప్రాజెక్టులపై మంచి ఆసక్తి నెలకొంది. మరోసారి ఈషా రెబ్బా తన సత్తా చూపిస్తుందా అన్నది సినీ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది.